హాయ్ అండి, నమస్తే అండి. మీ nineties middle class అమ్మ ఛానల్ అండి. ఇదిగోండి, ఉలవపప్పుతో చారు చేశానండి. పప్పుచారులాగే ఇది కూడానండి. నైట్ అంతా నానబెట్టుకోవాలండి ఉలవపప్పుని. అది కొద్దిగా నా నానడం లేట్ అవుతుందండి, అందుకే రాత్రే నానబెట్టి పెట్టుకోవాలండి. పావు కప్పు ఉలవపప్పు తీసుకున్నానండి. ఇది ఎలా అంటే ఒక కేజీ ఉలవపప్పు ఉలవలు తీసుకొని ఫ్రై చేసుకొని వేపి వేపేసుకుంటానండి. వేపుకొని తుక్కు వస్తుంది కదండి, అది జల్లించి పెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి నేను. అలా స్టోర్ చేసుకుంటానండి ఉలవపప్పుని. ఇక కుక్కర్లో వేసి ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వేసి ఉడికించుకున్నానండి. ఆయిల్ వేసి ఉడికించుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి రసం తీసుకొని పెట్టుకోవాలండి. తాలింపు వేసుకుంటున్నానండి. పప్పు ఉడికింది. అయితే పప్పు కుక్కర్లో మెదగలేదండి. దానివల్ల నేను ఏం చేశానంటే మిక్సీలో మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, తాలింపులోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమా ఇదిగోండి మిక్సీ పట్టుకున్నానండి నేను. పప్పు మెదగలేదండి కుక్కర్లో, అందువల్ల మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, బాగా వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత కారం వేసుకొని పసుపు వేసుకోవాలి. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయకూడదండి. వేస్తే ఈ ఫ్లేవర్ మిస్ అవుతామండి. ఈ ఉలవపప్పు చారు అనేది టేస్ట్ వేరే వేరే ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఇప్పుడు ఈ చలికాలంలోని ఇది వింటర్లో బాగుంటుందండి. ఇది ఒంట్లో వేడి వస్తుందండి. ఇది తాలింపు వేసుకున్న తర్వాత ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందండి. బాయ్ అండి.